ముందు వీడియోలో మంత్రి మహారాజుకు నాగకుమారుడి కథ ఇలా చెప్పాడు రాజగృహం అనే నగరంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు పిల్లలు లేరని ఆయన భార్య ఇతర పిల్లలను చూసినప్పుడల్లా గుండెలు పగిలేటట్టు ఏడ్చేది బ్రాహ్మణుడికి భార్య అంటే చాలా ప్రేమ ఒకరోజు ఆయన ఆమెతో ప్రియురాల నువ్వు ఏడవడం మాను నేను పుత్రకామేష్టి చేస్తాను అప్పుడు ఎవరో ఒక దేవుడు కనిపించి ఓ ఈ బ్రహ్మణ అందం గలవాడు ఎక్కువ కాలం బతికేవాడు ఎప్పుడూ అదృష్టం కలవాడు అయిన కొడుకు నీకు పుడతాడు అంటాడు అన్నాడు ఈ మాట విని బ్రాహ్మణుడి భార్య చాలా సంతోషించి తదాస్తూ అంది బ్రాహ్మణుడు చెప్పినట్లే పుత్రకామేష్టి చేశాడు ఆయన భార్య గర్భవతి అయింది ఆమె ప్రసవించి కొడుకును కనడానికి బదులుగా ఒక పామును కంది ఆ పామును చూడగానే పురుడు పోసిన వాళ్ళు చీ చీ అవతల పాడేయండి అన్నారు కానీ ఆ ఇల్లాలు కడుపు తీపి వల్ల అంత పని చేయక ఆ పాముని ప్రేమగా దగ్గరికి తీసుకొని శ్రద్ధగా నీళ్లు పోసి ఒక శుభ్రమైన కొత్త కుండలో ఉంచి రోజూ దానికి పాలు వెన్న పెడుతూ వచ్చింది మంచి ఆహారం వల్ల పాము చాలా పెరిగింది తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్ షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ యువర్ సపోర్ట్ తిరిగి కథలోకి వెళ్ళిపోదాం కొన్ని సంవత్సరాలు గడిచాక పక్కింటి వారి అబ్బాయికి పెళ్లి జరిగింది ఇది చూసి బ్రాహ్మణుడితో ఆ భార్య మీరు నన్ను పట్టించుకోవట్లేదు మన వాడి పెళ్లి మాట ఆలోచించలేదు అని కర్ణీళ్లు తుడుచుకుంది దానికి బ్రాహ్మణుడు ప్రియురాల పాముకి ఎవరు పిల్లనిస్తారు పాతాళానికి పోయి నాగకన్యను ఇవ్వమని వాసుకిని వేడుకోవాల్సిందే గాని అన్నాడు ఈ మాటకు భార్య గుండెలు పగిలేలా ఏడ్చేసరికి ఆ బ్రాహ్మణుడు భార్య మీద ఉన్న ప్రేమ వల్ల తమ నాగకుమారుడికి వధువును వెతుకుతూ బయలుదేరాడు చాలా నెలల తర్వాత ఆయన చాలా దూరాన ఉన్న కుట్కుటం అనే నగరం చేరుకొని అక్కడ ఉండే తన స్నేహితుడు బంధువు అయిన ఒక ధనవంతుడి ఇంటికి వెళ్ళాడు ఆయన స్నానం చేసి భోజనం చేసి ఆ రాత్రి అక్కడే నిద్రపోయాడు మర్నాడు ఉదయం ఆయన తిరిగి బయలుదేరుతుండగా ఆయన స్నేహితుడు ఇక్కడికి ఏం పని మీద వచ్చావు ఎక్కడికి బయలుదేరుతున్నావు అని అడిగాడు నా కొడుకుకు వధువు కోసం చూస్తూ వచ్చానన్నాడు బ్రాహ్మణుడు అలా అయితే నా అందమైన కూతుర్ని చేసుకో నువ్వు నేను ఒకే హోదా గల వాళ్ళం ఒకే కులం వాళ్ళం తెలిసిన వాళ్ళం అన్నాడు మిత్రుడు బ్రాహ్మణుడు ఇందుకు సంతోషంగా ఒప్పుకొని వధువును ఆమెకు చెందిన సేవకులను వెంట తీసుకొని రాజగృహానికి తిరిగి వచ్చారు పెళ్లి కూతురి అందచందాలు చూసి ఆమెను పాముకిచ్చి పెళ్లి చేస్తున్నారని విని జనం గుంపులు గుంపులుగా పోగయ్యారు చుట్టూ చేరిన జనం ఆమెను చూడగానే వారికి జాలి కలిగింది వాళ్ళు ఆమె సేవకులతో ధర్మం ప్రకారం నడుచుకునే మంచి వాళ్ళమని చెప్పుకునే వాళ్ళు ఎక్కడైనా రత్నం లాంటి ఈ పిల్లను పనికిమాలిన పాముకిచ్చి పెళ్లి చేయడం సరైందేనా అన్నారు సేవకులు ఈ చెడ్డ వార్తను వెంటనే వధువుకు చెప్పారు ఆ పిల్లను గురించి బాధపడ్డారు వారిలో పెద్దలు ఈ పిల్లను బలవంతంగా విడిపించి తన ఇంట్లో కూడా స్వేచ్ఛగా తిరగలేని ఆ దిక్కుమాలిన పాముకు భార్య కాకుండా చూడండి అని అరిచారు అంతా విని ఆ పిల్ల ఇంక చాలించండి రాజులు తాము ఇచ్చిన ఆజ్ఞలను వెనక్కి తీసుకోరని మంచివాళ్ళు తాము చేసిన వాగ్దానాలను వెనక్కి తీసుకోరని కన్యను దానం చేయడం అనేది ఒక్కసారి జరుగుతుందని పెద్దలు చెప్తారు దేవుడి నిర్ణయం జరిగి తీరుతుంది పుష్పకం చావు దేవతలే ఆపలేకపోయారు అంది ఏమిటా పుష్పకం కదా అని చుట్టూ చేరిన వాళ్ళు అడిగారు ఆ వధువు వారికి ఆ కథ ఇలా చెప్పింది ఇంద్రుడి దగ్గర అనేక శాస్త్రాల్లో జ్ఞానం ఉన్న ఒక చిలుక ఉండేది దాని పేరు పుష్పకం ఒకసారి అది ఇంద్రుడి చేతిలో కూర్చొని కబుర్లు చెబుతూ యమున్ను చూసి పారిపోయింది ఎందుకలా చేశావని దేవతలు పుష్పకాన్ని అడిగారు అన్ని ప్రాణాలకు హాని కలిగించే వాడిని చూసి పారిపోక ఏం చేయను అంది పుష్పకం అప్పుడు దేవతలు యముడితో పుష్పకాన్ని చంపకు అన్నారు నేను మృత్యుదేవుడి సేవకుణ్ణి నా చేతిలో ఏం లేదు మీరు వెళ్ళి మృత్యుదేవుణ్ణి అడగండి అన్నాడు యముడు వాళ్ళు మృత్యుదేవుణ్ణి అడిగితే మృత్యువును అడగమన్నాడు దేవతలు మృత్యువును అడిగారు కానీ మృత్యువును చూడగానే పుష్పకం ప్రాణాలు వదిలింది తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం స్టే ట్యూన్